స్టార్ట్ చేయాలా వద్దా? చేయాలి కదా. కాబట్టి మీరు మాట్లాడతారా లేదా మరి? ఈడ మండిగిరి పంచాయతీకి సంబంధించి ప్రభుత్వ పాఠశాలలోనే ఇక్కడ రావడం జరిగింది. మళ్ళీ ముఖ్య ఉద్దేశం ఏమంటే దాదాపుగా 540 మంది పైగా విద్యార్థులు ఉంటే దాదాపుగా రూమ్స్ తక్కువ రావటం వల్ల విద్యార్థులు కింద కూర్చొని చదువుతున్నటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు కూడా ఈ ప్రభుత్వ పాఠశాలల పైన గతంలోన వైఎస్ఆర్సీపీ హయాంలోన శాంక్షన్ చేసినటువంటి నాడు నేడు కింద ఏవైతే రూములు శాంక్షన్ అయినాయో ఆ రూములు ఈరోజు అర్ధాంతరంగా మధ్యలోనే ఆపేయడం జరిగింది. స్థానికంగా ఈరోజు బిల్స్ రాక కాబట్టి మధ్యలోనే ఆగినటువంటి నాడు నేడు కార్యక్రమాలను ఖచ్చితంగా పూర్తి చేయాలా. ఎందుకంటే విద్యార్థులు క్లాస్ రూమ్ లో, కొంతమంది క్లాస్ రూమ్ లో కూర్చుంటే కొంతమంది విద్యార్థులు గ్రౌండ్ లో కూర్చొని చదువుకుంటున్నారు. కాబట్టి ఈ విషయం పైన రాష్ట్ర ప్రభుత్వ అధికారులు, ముఖ్యంగా నారా లోకేష్ విద్యాశాఖ మంత్రి గారు, మరి ఇక్కడ చూసుకున్నట్లయితే నెహ్రూ మెమోరియల్ పాఠశాలలోన అడ్మిషన్ లేవు, నో ఫీ, నో బోర్డు పెట్టేశారు, అడ్మిషన్ లేవు అనేసి. ఆ విషయంలోన నారా లోకేష్ గారు స్పందించారు స్పష్టంగా. అప్రిషియేట్ చేస్తా ఉన్నాము. మా చరిత్రలోనే ఎన్నడూ లేనటువంటి విధంగా, రాష్ట్రంలో ఎక్కడ లేనటువంటి విధంగా ప్రభుత్వ పాఠశాలలోన ప్రైవేట్ కంటే ఎక్కువ అడ్మిషన్లు వచ్చి ఈరోజు ఫుల్ఫిల్ అయిపోయినాయి. కాబట్టి ఆ విషయంలోన అప్రిషియేట్ చేసినారు నారా లోకేష్ గారు. కాబట్టి అయ్యా సార్, మేము ఒకటే అడుగుతా ఉన్నాం విద్యార్థి సంఘాలుగా, ఈరోజు ఇంతమంది విద్యార్థులు దాదాపుగా చాలా మంది వీళ్ళు ఈ మొత్తం విద్యార్థులు వచ్చేసి బయట కూర్చునే విద్యార్థులు, మిగతా విద్యార్థులు క్లాస్ రూమ్ లో ఉన్నారు. కాబట్టి ఇంతమంది విద్యార్థులకు రూములు లేక చాలా ఇబ్బంది పడుతున్నారు విద్యార్థులు కూడా. కాబట్టి ఈ విషయం పైన అదనంగా ప్రభుత్వ పాఠశాల ఆదోనికి ఏర్పాటు చేస్తే విద్యార్థులకు నో అడ్మిషన్ బోర్డు పెట్టే అవసరం ఉండదు. కాబట్టి ఆదోనిలో ఉండేది మెయిన్ గా మూడు, ఒకటి మండగిరికి సంబంధించి ప్రభుత్వ పాఠశాల, ఒకటి నెహ్రూ మెమోరియల్ స్కూలు, ఒకటి మున్సిపల్ హై స్కూల్. కాబట్టి ఈ మూడు మాత్రమే ఉన్న ఆదోనికి, ఇంకా మిగతా స్కూల్స్ తేరా అట్లంటే, అంటే మీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అదనంగా ఆదోనికి కూడా స్కూల్స్ ఏర్పాటు చేయాలా. ఇప్పుడు ఇంతమంది విద్యార్థులు ఉన్నారు కాబట్టి ఈ విద్యార్థులను దృష్టిలో ఉంచుకొని అదనంగా ఆగిపోయినటువంటి నాడు నేడు కార్యక్రమం పనులు పూర్తి చేయాలని మేము ప్రత్యేకంగా డిఎస్ఎఫ్, ఆర్పిఎస్ఎఫ్ విద్యార్థి సంఘాలుగా నారా లోకేష్ గారిని చేతులెత్తి వేడుకుంటున్నాం.